నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ పట్ల ఎలా ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ మధ్యలో ఉండే థర్డ్ పర్సన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, అంటే వాళ్ళకి ఎలా ప్రవర్తించాలి, మీకు మీ పట్ల ఎలా ప్రవర్తించాలి అని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. ఈ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేసి చూడండి. ఒకటండి, నిన్న కొంతమందికి రీడింగ్స్ ఇవ్వలేదు, క్షమించండి అండి. ఈరోజు ఇస్తాను వాళ్ళకి. ఒకవేళ మీరు వెయిటింగ్లో ఉన్న వాళ్ళు అయితే నాకు మెసేజ్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తప్పకుండా నాకు మెసేజ్ చేయండి అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇస్తాను. ఓకే అండి, thank you so much అండి. ఈరోజు మనం తీసుకునే కంటెంట్ గుర్తుంది కదా, మీ పట్ల ఎలా ప్రవర్తించాలి, వాళ్ళ పట్ల ఎలా ప్రవర్తించాలి అని అనుకుంటున్నారు వీళ్ళు అనేటువంటిది మనం తీసుకుందాము కంటెంట్. మళ్ళీ మీకు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నారా, లేదంటే థర్డ్ పర్సన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేటువంటిది మనము తీసుకుందాము. ఇది మీ పట్ల, థర్డ్ పర్సన్ పట్ల, మీ మధ్యలో ఉండేటువంటి మీ పట్ల, థర్డ్ పర్సన్ పట్ల, మీ పట్ల, థర్డ్ పర్సన్ పట్ల, మీ పట్ల, థర్డ్ పర్సన్ పట్ల, మీ పట్ల, థర్డ్ పర్సన్ పట్ల. సరే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది వచ్చింది. మన క్లారిఫికేషన్ ఏం అవసరం లేదు. అయితే మీ పట్ల ఎలా ఉన్నారు అంటే, మీ మధ్యలో జరిగేటువంటి ఏది, మీ మధ్యలో జరిగినటువంటి సాడ్ సిచ్యువేషన్లు, ఇంతకుముందుకు ఏదైనా మీ మధ్యలో సపరేషన్ జరిగి ఉంటే వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారంట. ఇంకొకటి ఏంది, మిమ్మల్ని వదిలి పోయినాక థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాక వాళ్ళకి ఎలాంటి లైఫు ఇప్పుడు ప్రజెంట్ ఎలా అనుభవిస్తున్నారు అదొకటే చూసుకుంటున్నారు. కానీ మళ్ళీ వెనక మీరున్నది అనేటువంటిది గుర్తుకొచ్చి మళ్ళీ మీ దగ్గరికి అయితే రావాలి, మీ దగ్గర ఉంటేనే హ్యాపీనెస్ ఉంటుంది అని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అది అయితే ఎందుకు ఇలా అయిపోయింది నా పరిస్థితి, నేను ఎందుకు అదే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లకి ఎందుకు వెళ్ళాను, ఇప్పుడైతే మీరు గుర్తుకొచ్చినాక ఇంకా మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర ఉంటేనే హ్యాపీగా ఉంటుంది అని అని చెప్పేసి అంటూ ఉన్నారు. The fool card వచ్చిందని అంటే మీ మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి, మీరు కలుసుకోలేని వ్యక్తులు అయితే తప్పకుండా కలుసుకోవాలి అని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే తప్పకుండా జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. అది ఎలా రావాలి, మీరేం చేస్తున్నారు అంటే మీరు వాళ్ళు మాట్లాడట్లేదు అని అని చెప్పేసి మీరేమైనా ఇబ్బంది పడుకుంటూ ఇంకేమైనా చేసుకుంటారో ఏమో, ఎంత బాధపడుతున్నారో ఏమో అని చెప్పేసి అయితే మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే గమనిస్తూ ఉన్నారండి వాళ్ళు. Thank you so much అండి. ఇదండి వాళ్ళు ఇలా అనుకుంటా ఉన్నారు. మన థర్డ్ పర్సన్స్ గురించి ఏంటనంటే వాళ్ళు మంచి వ్యక్తులు అని చెప్పేసి వెళ్ళారు, కానీ వాళ్ళ నిజస్వరూపం ఏందో పసిగట్టగలిగారంట వాళ్ళు. అందుకే వాళ్ళు అంటున్నారు. అప్పుడు యూనివర్స్కి వీళ్ళను వీళ్ళ గురించి అనుకుంటా ఉన్నారు. యూనివర్స్కి అంటే వీళ్ళు ఒక స్పిరిచువల్ జర్నీలో కలిసినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు, లేకుంటే ఏదైనా ఒక టెంపుల్లో కలుసుకున్నారు అనేటువంటి సిచ్యువేషన్లో చెప్పుకోవచ్చు. అదే వీ వీళ్ళు యూనివర్స్కి అదే ఇట్లా అడుగుతున్నారు. వీళ్ళు ఎటు నిర్ణయం తెలుసుకోలేక థర్డ్ పర్సనా మళ్ళీ మీరా అని చెప్పేసి ఎటు నిర్ణయం తెలుసుకోలేక యూనివర్స్ని అడగాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పర్సన్ వాళ్ళకి అప్పుడు ఒక ఏది సూర్యుని వెలుగులాగా కనిపించింది. ఆ సిచ్యువేషన్లో వాళ్ళు వెళ్ళారంట. ఒక ఒక దేవుడిలాగా ఒక దేవతలాగా అనిపించిందంట. వాళ్ళు ఆ సిచ్యువేషన్లో కూడా వెళ్ళారంట. ఆ వెళ్ళిన తర్వాత ఎందుకు ఇగో మీరున్నప్పటికీ వాళ్ళైతే వాళ్ళ సిచ్యువేషన్కి వెళ్ళారు అనేటువంటిది స్పష్టంగా మీతో పాటు మీరు మీతో మాట్లాడుకుంటూనే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి తిరిగి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇది అండి ఇలా ఆలోచిస్తున్నారు. ఎలా రిమూవ్ అయ్యి మళ్ళీ నేను నా పర్సన్ దగ్గరికి నేను ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. The fool card మీకే వచ్చింది కాబట్టి మిమ్మల్ని వాళ్ళు కలవబోతున్నారు అనేటువంటిది చెప్పొచ్చండి. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి.
గో మీ వాళ్ళ లైఫ్లో నుంచి రిమూవ్ అయ్యి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసి ఎలా రిమూవ్ అయ్యి ఎలా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇది మీకు ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. మళ్ళీ కొన్ని సిచ్యువేషన్స్ అంటుంటారు కదా, మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. ఇది మనం తీసుకునేటువంటి కంటెంట్. The full card మీకు వచ్చింది కాబట్టి మీకే చెప్పాల్సి వస్తుంది. ఇది ఈ కార్డు కూడా వచ్చింది కదా, అంటే మిమ్మల్ని మీరు ఉన్నప్పటికీ వాళ్ళతో మాట్లాడాను అని చెప్పేసి అయితే వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు. ఆ సమయానికి వాళ్ళకు అలా అనిపించిందంట. అంటే మీ మధ్యలో సపరేషన్ వచ్చి మీరు దూరం అయిన తర్వాత వాళ్ళు కాస్త మంచిగా మాట్లాడే వరకు ఆ సందర్భంలో వాళ్ళు వాళ్ళతో మాట్లాడారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఒప్పుకుంటున్నారు. మళ్ళీ మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే మిమ్మల్ని ఎప్పుడు గమని గమనిస్తూనే ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు ఎలాంటిది వాళ్ళు అనేటువంటిది అక్కడికి వెళ్ళాకే వాళ్ళకి దిగిన తర్వాతనే లోతెంత అనేది తెలుస్తుంది కదా, అక్కడికి వెళ్ళాకనే వాళ్ళకి తెలిసిందంట. మీకు మీరు చూపించినటువంటి మీరు ఏది మనీకి కానీ ప్రేమకి కానీ ఏదైనా తెలుసుకొని మీరు వాళ్ళకి హెల్ప్ఫుల్గా చూపించే వాళ్ళంట. ఒక మదర్ లాగా ఫాదర్ లాగా ప్రేమ చూపించే వాళ్ళు మీరే అని చెప్పేసి అయితే వాళ్ళు గుర్తొస్తుందంట. మిమ్మల్ని ఒక హ్యాపీ ఫ్యామిలీ పర్సన్ అంటే మీరే అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు టోటల్గా. Thank you so much అండి. ఇదండి రీడింగు. మీకు ఎంతమందికి ఎంత కనెక్ట్ అవుతుందో తీసుకోండి, మీ పట్ల థర్డ్ పర్సన్ పట్ల, లేదంటే చూసి వదిలేయండి అండి. Thank you so much అండి. సారీ అండి, నిన్న రీడింగ్స్కి చాలామందికి స్ట్రగుల్ అయ్యింది. ఈరోజు ఇస్తానండి ఓపికతోటి. ఒకవేళ వెయిటింగ్లో ఉంటే కనుక తప్పకుండా నాకు ముందే మె మెసేజ్ చేయండి అండి. ఎవరెవరు అనేది మెసేజ్ చేస్తే వాళ్ళకి నేను కంపల్సరీ ఇస్తానండి. మీరు మెసేజ్ చేయండి, నేనే చేస్తాను అని చెప్పాను నిన్న, చేయలేదు కొంతమందికి, క్షమించండి. ఈరోజు ఒకవేళ వెయిటింగ్లో ఉంటే కనుక ఈరోజు మెసేజ్ చేయండి, ఫస్ట్ ఇంపార్టెన్స్ మీకే ఇస్తానండి. Thank you so much. Five thirty నుంచి ఇస్తానండి నేను, ఫైవ్ థర్టీ వరకు వచ్చేస్తాను. ఫైవ్ థర్టీ నుంచి ఇస్తాను మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ గైడెన్స్ ఏంటో చెప్పండి యూనివర్స్. అదే అండి, ఒకవేళ అర్జెంటుగా తెలుసుకోవాలని అంటే త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ పెట్టానండి నేను. అలా ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి మెసేజ్ చేసి మీరు వెయిట్ చేయగలిగితే నేను సిక్స్ సిక్స్ నుంచి టెన్ థర్టీ వరకు ఇస్తాను. అంతవరకు వెయిట్ చేయగలిగితే తప్పకుండా మెసేజ్ చేయండి అండి. మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు ప్లీజ్. నేను స్కూల్లో ఉంటాను, నేను కాల్స్ చేసినా లిఫ్ట్ చేయకపోవచ్చు. మెసేజెస్ అయితే నేను లంచ్ అవర్లో చూస్తాను, నాకు బ్రేక్ ఉన్నప్పుడు చూస్తాను. లుక్ ఫర్ ఏ సైన్, మీకు యూనివర్స్ నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ని మీరైతే గమనించి ask help for from others. మీరు వేరే వాళ్ళను కూడా వేరే వాళ్ళ నుంచి కూడా హెల్ప్ తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉంది. అంతవరకు మీకు తప్పకుండా మీ పర్సన్ మీ మీ దగ్గరికి వచ్చే వరకు వెయిట్ చేయండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు suggestion in the near future. Thank you so much universe. Re recovery. నిన్న నైటు ఇచ్చినటువంటి రీడింగ్స్కి వల్ల గొంతు కూడా ఇబ్బంది అయిందండి. రికవరీ, మీరు ఏదైతే అన్లక్కీ పర్సన్ అది ఇది అని చెప్పేసి బాధపడుతున్నారో అది నో, ప్రశాంతంగానంట ఉండండి. The situation will improve. Romance మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్. ఏదైనా పాజిటివ్లో ఉండండి, మీ ఆలోచనలు తీరు ఎలా ఉంది అనేటువంటిది చెక్ చేసుకోండి తప్పకుండా. మీరు హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉండేటువంటి సందర్భాలు, సాడ్గా ఉంటే సాడ్గా ఉండేటువంటి విషయాలే మరిన్ని వస్తాయి. అది మీరు ఎలా ఉన్నారు ఉన్నారు ఏ ఆలోచనలు ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నారో ఒకసారి చెక్ చేసుకుని ఆ ఫ్రీక్వెన్సీ నుంచి షిఫ్ట్ కాండి. పర్సన్ పట్ల కానీ, వృత్తి పట్ల కానీ, లేదంటే బిజినెస్ పట్ల కానీ, ఈ బిజినెస్ నాకు అచ్చిపాటు వస్తలేదు, ఈ పర్సన్ ఇంతే ఏదోటి చెప్పరు, ఇలాంటి థింక్ తీసేయండి. మీరు పాజిటివ్ థింక్ చేయండి, మీకు అంత పాజిటివే జరుగుతుంది. Thank you so much అండి. త్రీ అండి. త్రీ అంటే గురువుకు సంకేతం అండి. ఇంకో మళ్ళీ త్రీ వచ్చింది. మీకు గురువు అనుగ్రహం ఉన్నట్లు. జీరో. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మళ్ళీ త్రీ వచ్చిందండి, త్రిబుల్ త్రీ వచ్చింది. టూ అండి. టూ అంటే రిలేషన్కి, బంధానికి మంచి బంధం ఉంటుందని అదండి. మళ్ళీ త్రీ వచ్చింది. ఫైవ్ అండి. సిక్స్, జీరో. ఓ ఎండ్ చేద్దాం అనుకున్నా జీరోలు వచ్చాయి. ఫోర్ అండి. Thank you so much అండి. త్రిబుల్ త్రీ ఎవరు అనుకున్నారో వచ్చింది. మీకైతే పెండిలం రీడింగు ఫస్ట్ క్వశ్చన్కి మీరు వీడియో వేరే వాళ్ళకు కూడా షేర్ చేయొచ్చండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరిచ్చేటువంటి ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ ఎస్ఆర్ నో.
ఇదండి ఫస్ట్ క్వశ్చన్కి పెట్టంగానే ఎస్కి చూపించారు. సెకండ్ క్వశ్చన్కి చూసే మా వ్యూవర్ సెకండ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. సెకండ్ క్వశ్చన్కి నో చెప్తున్నారండి. సరే, థర్డ్ క్వశ్చన్కి చెప్పండి. చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్ ఏమైతే అడుగుతున్నారో ఆ థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. థర్డ్ క్వశ్చన్ ఎస్ అండి. కంగ్రాచులేషన్స్ అండి. మధ్యలో సెకండ్ క్వశ్చన్ ఒకటి కాదు, దాన్ని కూడా అయినందుకు విశ్వాన్ని కృతజ్ఞత అని చెప్పేసి అనుకోండి పాజిటివ్లో. Thank you so much అండి. చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మీరు రీడింగ్ తీసుకున్న తర్వాత ఎలా ఉంటుంది రీడింగు అనేటువంటిది మీరే చూస్తారండి. కాస్త వెయిట్ చేసి తీసుకోగలిగితే మీకు మంచి results, solutions, law of attraction solutions అయితే నేను ఇవ్వగలుగుతానండి. Thank you so much. సర్వేజనో సుఖినో భవంతు.